Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
దాన్ని రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ అని అంటారు. ఇప్పుడు ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ని ఎలా మనము నిర్వహించాలో, అంటే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ని పోలింగ్ బూత్లో ఏ విధంగా మనం రాయాలో చూద్దాం. ఇక్కడ జరగబోయేటువంటి ఎన్నికలు సైమల్టేనియస్ ఎలక్షన్స్, అంటే లోక్సభ అలానే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు రెండింటికి కూడా ఒకేసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఏ విధంగా పూర్తి చేయాలంటే ఇక్కడ చూడండి, election to the House of People and Legislative Assembly of the state అని ఉంది ఇక్కడ. అంటే మనము రెండు ఒకేసారి జరుగుతున్నాయి కాబట్టి ఆ రెండింటి పైన టిక్ చేసి ఫ్రమ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రాయాలి. ఫ్రమ్ డాష్ కన్స్టిట్యుయెన్సీ అన్నారు. ఆ కన్స్టిట్యుయెన్సీ మనము ఏ లోక్సభ నియోజకవర్గంలో ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటు డ్యూటీ చేస్తూ ఉన్నామో పోలింగ్ డ్యూటీ, ఆ రెండింటి పేర్లు రాయాలి. ఆ తర్వాత number and name of the polling station అని ఇచ్చాడు ఇక్కడ. ఇక్కడ డాష్లో ఆ రోజు ఏ పోలింగ్ స్టేషన్ నంబర్ అయితే మనకి డ్యూటీలో ఇస్తారో అది రాయాలి. అలానే ఆ పోలింగ్ కేంద్రం యొక్క పేరు కూడా రాయాలి. ఆ తర్వాత కనుక చూస్తే మనము చూడండి, ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటే ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ రాయడానికి రెండవ పోలింగ్ అధికారికి బాధ్యతలు అప్పగిస్తారు. ఈ రెండవ పోలింగ్ అధికారి మరి ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ రాయబోయే ముందు పార్లమెంట్ మరియు అసెంబ్లీకి సంబంధించినటువంటి రెండు కంట్రోల్ యూనిట్లో ఎలాంటి ఓట్లు ఇంతకు ముందు నమోదు కాలేదు అంటే మాక్ పోల్ ముగిశాక మాత్రమే మనము రియల్ పోల్కి వెళ్తాము. కాబట్టి మాక్ పోల్ ముగిశాక అందులో ఉన్నటువంటి వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్లన్నీ బయటకు తీసేస్తాము. కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా తొలగించే విధానంలో సిఆర్సి చేస్తాము. ఇప్పుడు కంట్రోల్ యూనిట్లో ఎలాంటి ఓట్లు లేవు అని మనము నిర్ధారించుకుంటాం. పోలింగ్ ఆఫీసర్ ఈ రెండవ పోలింగ్ ఆఫీసర్ ప్రిసైడింగ్ అధికారి దగ్గరికి వెళ్ళి దీన్ని ధృవపరుచుకుంటాడు. అదేవిధంగా ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్ 17Aలో ఎలాంటి పూర్వ నమోదులు అంటే ఏమీ గతంలో రాయలేదని చెప్పేసి దీన్ని పోలింగ్ ఏజెంట్లకి చూపించాలి. ఖాళీగా ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ 17A రిజిస్టర్ను వాళ్ళకి చూపించాలి. చూపించిన తర్వాత మాత్రమే దీన్ని మనము రియల్ పోలింగ్లో మనము దీన్ని రాయాలి. రాయబోయే ముందు ఒక్కసారి ప్రిసైడింగ్ అధికారి దగ్గరికి వెళ్ళి మనము ఈ కంట్రోల్ యూనిట్స్ రెండింటిలో కూడా ఎలాంటి ఓట్లు లేవు, టోటల్ పోల్డ్ ఓట్స్ 0 అని నిర్ధారించుకొని అదే విషయాన్ని ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో తొలి ఓటర్ ఎవరైతే వస్తారో ఆయన వివరాలు నమోదు చేయబోయే ముందు ఇదిగో ఇక్కడ ఈ విధంగా రాయాలి. చూడండి, ఇక్కడ నేను సీరియల్ నెంబర్ 1 పైన రాశాను. చూడండి ఏం రాశానంటే total in the control units of both parliament and legislative assemblies have been checked and found to be 0. అంటే రెండు కంట్రోల్ యూనిట్స్లో మరి ఎలాంటి ఓట్లు వేయలేదు, టోటల్ 0 అని చెప్పేసి మనము దీన్ని ఖచ్చితంగా రాయాలి. చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ మొత్తం ప్రతి పేజీ కూడా 10 మంది ఓటర్ల యొక్క వివరాలు రాసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఓటర్కి వారి యొక్క వివరాలను ఎలా నమోదు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము ఒకటో ఓటర్ వచ్చాడు. ఇతని యొక్క serial number already first column print అయి ఉంటుంది. సెకండ్ కాలంలో serial number of elector in the electoral roll, అంటే మార్క్డ్ కాపీ లేదా ఓటర్ లిస్ట్లో ఏపీఓ గారు ఇతని యొక్క సీరియల్ నెంబర్ చదువుతాడు. సీరియల్ నెంబర్ 12 అని చదువుతాడు. దాని వెంటనే మనము ఈ రిజిస్టర్లో రెండో కాలంలో రాయాలి. ఆ తర్వాత మూడో కాలంలో డీటెయిల్స్ ఆఫ్ డాక్యుమెంట్స్. ఓకే, అతను ఏ డాక్యుమెంట్ తీసుకొచ్చాడు? ఇక్కడ చూడండి, ఈపీ అని రాశాను. ఎపిక్ కార్డు తెచ్చాడు అతను, అంటే ఓటరు గుర్తింపు కార్డు తెచ్చాడు. ఇలా కనుక తెచ్చినప్పుడు జస్ట్ ఈపీ అని రాస్తే సరిపోతుంది, ఏ నంబరు రాయనవసరం లేదు. నెక్స్ట్ కాలంలో చూడండి, signature or thumb impression రాయాలి. అతను సిగ్నేచర్ రాస్తే పూర్తి సిగ్నేచర్ చేయించుకోవాలి. ఆ తర్వాత REMARKS కాలంలో ఏమి అవసరం లేదు, ఇతను పోయి ఓటింగ్ మెషిన్లో ఓటు వేశాడు. REMARKS కాలము డాష్ పెట్టాలి. నెక్స్ట్ చూస్తే మనము రెండవ ఓటర్కి వెళ్దాము. రెండవ ఓటర్ సీరియల్ నెంబర్ 2. ఇతని యొక్క రెండవ కాలంలో ఓటర్ లిస్ట్లో ఇతని యొక్క సీరియల్ నెంబరు 237, అందుకనే 237 అని రాశాను. ఇప్పుడు మూడో కాలంకి వస్తున్నాము. ఇతను తెచ్చినటువంటి ఓకే గుర్తింపు కార్డు ఏంటి? రేషన్ కార్డు తెచ్చాడు. ఎపిక్ కార్డు కాకుండా మరే ఇతర గుర్తింపు కార్డు తెచ్చినప్పటికీ మనము ఈ ఇతర గుర్తింపు కార్డు తెచ్చిన సందర్భంలో ఆ గుర్తింపు కార్డు యొక్క చివరి 4 అంకెలు ఇక్కడ నమోదు చేయాలి. దాని కింద ఆ గుర్తింపు కార్డు యొక్క వివరం రాయాలి. రేషన్ కార్డు అని రాశాను. తర్వాత అతని యొక్క థంబ్ ఇంప్రెషన్ వేశాడు, ఇక్కడ వేలి ముద్ర వేశాడు అనుకుందాం, అందుకనే థంబ్ ఇంప్రెషన్ రాశాను. ఇక్కడ REMARKS కాలంలో కూడా డాష్, అతను ఓటింగ్ పంపించాము, ఓటికి వెళ్ళాడు. ఇప్పుడు మూడవ సీరియల్ నెంబర్ ఎలా రాశానో చూద్దాం. మూడవ సీరియల్ నెంబర్లో ఆ ఓటర్ యొక్క ఓటర్ రిజిస్టర్లో సీరియల్ నెంబర్ 548, అందుకనే 548 అని రాశాను. ఇప్పుడు మూడవ కాలంలో ఏం చేయాలి? అతను తెచ్చినటువంటి గుర్తింపు కార్డు యొక్క వివరం రాయాలి. ఆధార్ తీసుకొచ్చాడు, అందుకని 4 అంకెలు రాశాను చివరివి, అలానే ఆధార్ కార్డు అని రాశాను, ఆధార్ అని రాశాను. నెక్స్ట్ ఫోర్త్ కాలంలో అతని యొక్క పూర్తి సంతకం చేయించుకున్నాను. అండ్ నెక్స్ట్ చిత్రం ఏంటంటే ఇతను ఏఎస్డి లిస్ట్లో ఉన్నటువంటి ఓటర్, అంటే Absentees, shifted and death voter list ఒకటి ప్రతి పోలింగ్ ఆఫీసర్కి ఆ బూత్లో వీళ్ళు ఉన్నట్లయితే ఆ లిస్టు ఓటర్ లిస్ట్తో పాటుగా ఇస్తారు. ఇది ప్రతి ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇది దగ్గర పెట్టుకొని ఓకే జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ ఏపీఓ గారు ఈ లిస్టులో ఉన్నటువంటి ఓటర్ వస్తే వెంటనే మనము ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్కి చెప్పాలి. ఇదే విషయాన్ని మరి పోలింగ్ ఏజెంట్లు కూడా చెప్పాలి. ఒకవేళ ఏఎస్డి లిస్టులో ఉన్నటువంటి ఓటర్ వస్తే REMARKS కాలంలో ఈ విధంగా ఏఎస్డి ఓటర్ అని మనము రాయాలి. నెక్స్ట్ ఫోర్త్ ఓటర్ చూద్దాం. ఫోర్త్ ఓటర్ వచ్చాడు. ఓటర్ లిస్ట్లో అతని యొక్క సీరియల్ నెంబర్ 15 రాశాను. నెక్స్ట్ అతను ఏం తీసుకొచ్చాడు? ఎపిక్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు తెచ్చాడు. జస్ట్ ఈపీ అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ తమ్ ఇంప్రెషన్ వేలు ముద్ర వేయించుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అతను ఓటింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నేను ఓటు వేయనని, అతను బుద్ధి మారిపోయింది, నేను ఓటు వేయనని చెప్తున్నాడు. అప్పుడు మనము REMARKS కాలంలో చూడండి ఈ విధంగా రాయాలి, రిఫ్యూజ్ టు ఓట్ అని రాయాలి. రిఫ్యూజ్ టు ఓట్ అని రాయటం మాత్రమే కాదు, దాని కింద ప్రిసైడింగ్ అధికారి యొక్క పూర్తి సంతకము చేయాలి. సో నెక్స్ట్ ఐదో ఓటర్ వచ్చాడు. అతని యొక్క సీరియల్ నెంబర్ 474 ఓటర్ లిస్టులో, అందుకని రెండవ కాలంలో 474 రాశాను. మూడవ కాలంలో అతని గుర్తింపు కార్డు చూశాను. చూస్తే ఏపీఓ గారు చూశాడు, డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చాడు. అప్పుడు అతని గుర్తింపు కార్డు యొక్క చివరి 4 అంకెలు ఇక్కడ రాయాలి. 5094 అని రాశాను. కింద వివరం కూడా రాయాలి, గుర్తింపు కార్డు డ్రైవింగ్ లైసెన్స్ అని రాశాను. నెక్స్ట్ నాలుగో కాలంలో అతని యొక్క సంతకం పూర్తి సంతకం చేయించుకున్నాను. నెక్స్ట్ ఇతను చూడండి, ఇందాక ఏం చేస్తామంటే మీరు ఇక్కడ రెండు చూడండి, సీరియల్ నెంబర్ 4లో ఓటర్ వచ్చాడు, వచ్చి సంతకాలన్నీ పెట్టాడు, ఓటు వేయనన్నాడు. రిఫ్యూజ్ టు ఓట్ అని రాశాను. REMARKS లో ప్రిసైడింగ్ అధికారి యొక్క సంతకం తీసుకున్నాను. అయితే నెక్స్ట్ ఓటర్ వచ్చాడు సీరియల్ నెంబర్ 5లో, అతని యొక్క సీరియల్ నెంబరు 474 చూడండి, డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చాడు, నమోదు చేశాను, సంతకం చేశాడు. అయితే ఇప్పుడు ఇందాక వచ్చినటువంటి ఓటరు ఓటు వేయనన్నాడు. అతనికి ఆల్రెడీ ఆ కంట్రోల్ యూనిట్ లో ఓటు ఇచ్చాము. ఇప్పుడు బ్యాలెట్ యూనిట్ లో అతను ఓటు వేయలా, అలానే ఉండిపోయింది. ఇప్పుడు మనము 5వ సీరియల్ నెంబర్లో 474 సీరియల్ నెంబర్లో ఉన్నటువంటి ఓటర్ లిస్ట్లో 474 సీరియల్లో ఉన్నటువంటి ఓటర్ వచ్చాడు. అంతా ప్రక్రియ పూర్తయిపోయింది, ఓటింగ్కి పంపించాం. అయితే చూడండి, రెండు కాలమ్స్ కనిపిస్తూ ఉన్నాయి మీకు. ఇందాక ఓటరు రిఫ్యూజ్ టు ఓట్ అన్నాడు, సంతకం పెట్టాం మనం ప్రిసైడింగ్ ఆఫీసర్. ఇప్పుడు ఆ బ్యాలెట్ యూనిట్ మీద అతను ఓటు వేయాల, అదే ఓటు ఇప్పుడు వచ్చినటువంటి ఓటర్ రాస్తున్నాడు కాబట్టి, వేస్తున్నాడు కాబట్టి అతని యొక్క REMARKS కాలంలో ఈ విధంగా మనం రాయాలి, voted for the above serial number 15 of electoral roll. ఇందాక 15వ సీరియల్ నంబర్ ఓటర్ లిస్టులో అతను ఓటు వేయనని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బ్యాలెట్ యూనిట్లో అతను ఓటు నొక్కల, ఆ ఓటు నెక్స్ట్ వచ్చిన ఓటర్కి ఇచ్చాం కాబట్టి ఆ నెక్స్ట్ వచ్చినటువంటి ఓటర్కి మనము REMARKS కాలంలో voted for the above serial number 15 of electoral roll అని మనము జాగ్రత్తగా REMARKS కాలంలో రాయాలి. నెక్స్ట్ 6వ సీరియల్ నంబర్లో ఓటర్ వచ్చాడు. ఇతని యొక్క సీరియల్ నంబర్ ఓటర్ లిస్టులో 139 వేసాము. ఇతను తెచ్చినటువంటి గుర్తింపు కార్డు ఎపిక్ కార్డు, అందుకని ఈపీ అని రాశాను. ఇతను తమ్ ఇంప్రెషన్ వేలిముద్ర వేయించుకున్నాను. ఇప్పుడు చూడండి, అతను పోయి ఓటు వేశాడు. ఓటు వేసి కంప్లైంట్ చేస్తున్నాడు, నేను వేసినటువంటి సింబల్ పైన నా ఓటు పడలేదు, నాకు మరొక ఓటు కావాలని చెప్పేసి అతను అడుగుతున్నాడు. అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ మరి ఈ విషయం ఇతన్ని సంబంధిత పత్రాలు పూరించాలి. పూరించిన తర్వాత ఇతనికి పోలింగ్ ఏజెంట్లు కూడా ఈ విషయాన్ని తెలియపరిచి ఇతనికి టెస్ట్ ఓట్ అనేటువంటి ఓటు ఇవ్వాలి, మరొక ఓటు ఇతనికి ఇవ్వాలి. అప్పుడు ఇతను చేసినటువంటి కంప్లైంట్కి REMARKS కాలంలో ఈ విధంగా రాసుకోవాలి: voter complaint VVPAT paper not shown the symbol he voted. నేను ఏ ఓటుకైతే వేశానో ఆ సింబల్ పైన నాకు VVPATలో ప్రింట్ చూపించలేదు అన్నాడు. అందుకని ఈ విధంగా మనము REMARKS కాలంలో రాసి ఇతనికి మరలా మనము సంబంధిత పత్రాలు పూరించి మరొక ఓటు ఇవ్వాలి. దీన్నే టెస్ట్ ఓట్ అంటారు. దీన్ని సీరియల్ నెంబర్ 7లో ఇక్కడ రాశాను. అదే సీరియల్ నెంబర్ ఇందాక 139 ఓటర్ లిస్టులో ఇప్పుడు కూడా అదే 139 రాసి దాని కింద ఈ విధంగా 49 MA test vote అని రాయాలి. రాసిన తర్వాత అతను గుర్తింపు కార్డు ఏం తెచ్చాడు? ఈపీ తెచ్చాడు. సో ఈపీ అని రాశాను. రాశాక తమ్ ఇంప్రెషన్ వేల ముద్ర తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, అతని చేత మరలా ఓటేయించాం. ఇందాక వచ్చిన ఓటరే ఇప్పుడు 2 ఓట్లు వేశాడు. ఒకటి మామూలు ఓటు వేశాడు, నేను వేసిన సింబల్ మీద పడలేదన్నాడు. అతనికి ఇప్పుడు మనము సీరియల్ నెంబర్ 7లో టెస్ట్ ఓటు ఇచ్చాము. రెండో కాలంలో 49 MA test vote నమోదు చేస్తాము. ఇప్పుడు REMARKS కాలంలో అతను ఓటు వేశాక మనం ఏం చేయాలి? ఈ విధంగా రాయాలి, ఓటెడ్ ఫర్ ఏ అభ్యర్థికి ఓటు వేశాడు, పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి యొక్క క్యాండిడేట్ సీరియల్ నంబరు, అలానే క్యాండిడేట్ యొక్క నేమ్ ఇక్కడ జాగ్రత్తగా REMARKS కాలంలో రాయాలి. నెక్స్ట్ ఎనిమిదో సీరియల్ నెంబర్లో ఓటర్ వచ్చాడు. అతని యొక్క సీరియల్ నెంబర్ ఓటర్ లిస్ట్లో 195. అతను ప్రాక్సీ ఓటర్. ప్రాక్సీ ఓటర్ అంటే ఏంటి? సర్వీస్ ఓటర్స్ కొంతమంది ఉంటారు. ఆ సర్వీస్ ఓటర్స్ ఏం చేస్తారంటే మరి అదే నియోజకవర్గంలో అదే పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక ఓటర్ని ఎంచుకుంటారు, నా ఓటు వేయమని. దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్ని కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి అప్లై చేసుకుంటే ఆయన ఇతనికి సిఎస్వి అంటే service voters, classified service voter అంటారు. అలాంటి ఓటరు తనకు బదులుగా ఇంకొక వ్యక్తిని పోలింగ్ స్టేషన్లో ఓటు వేయడానికి నియమించుకుంటాడు. అతన్నే ప్రాక్సీ ఓటర్ అంటారు. అతను సర్టిఫికేట్ ఒక కాగితం తీసుకొస్తాడు, రిటర్నింగ్ ఆఫీసర్ ఇచ్చిన కాగితం, అది మనకు చూపిస్తాడు. అది చూసిన తర్వాత అతన్ని ఓటింగ్కి ఎలో చేయాలి. అప్పుడు మనము అతని యొక్క ఎడమ వేలి పైన, ఎడమ చేతి యొక్క ఈ చూపుడు వేలు మీద కాకుండా దాని పక్క ఫింగర్ పైన మనము ఇతనికి వేలి ముద్ర వేసి అతను ఓటుకి పంపించాలి. ఇతను తెచ్చినటువంటి గుర్తింపు కార్డు చూడండి, వివరాలు రాస్తున్నాను. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు తెచ్చాడు. లాస్ట్ 4 అంకెలు రాశాను, కింద NREGA job card అని రాశాను. తమ్ ఇంప్రెషన్ తీసుకున్నాను, ఇతను ఓటింగ్ పంపించాను. ఇప్పుడు REMARKS కాలంలో ఇలా రాయాలి, ప్రాక్సీ ఓటర్ అని రాయాలి జాగ్రత్తగా. ఓకే, నెక్స్ట్ 9వ ఓటర్ వచ్చాడు. 9వ ఓటర్ వస్తే 9వ ఓటర్ యొక్క వివరాలు చూస్తుంది. ఓటర్ లిస్ట్లో ఇతని యొక్క సీరియల్ నెంబర్ 309 సీరియల్ నెంబర్ వేశాను. అతను ఏం తీసుకొచ్చాడు? ఎపిక్ కార్డు తెచ్చాడు, జస్ట్ ఈపీ అని రాశాను. ఆ తర్వాత అతని యొక్క పూర్తి సంతకం తీసుకున్నాను. ఆ తర్వాత ఇతను వచ్చి ఓటింగ్ ప్రొసీజర్ ఫాలో కాల, ఇదిగో నేను పలాని సింబల్కి వేస్తున్నానని బిగ్గరగా కేక వేసి ఓటు వేయడానికి వెళ్ళబోతున్నాడు. అప్పుడు అతన్ని బీయింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ అతను వైలేట్ చేశాడు, సీక్రసీ ఆఫ్ ఓట్ని వైలేట్ చేశాడు. కాబట్టి అతను ఓటింగ్ పంపడం లేదు నేను. అందువల్ల అతను నేను REMARKS కాలంలో ఓకే మన పోలీసుని పిలిచి, అందువల్ల ఇతను వైలేషన్ చేశాడు కాబట్టి సీక్రసీ ఆఫ్ ఓటింగ్ని, అందుకని REMARKS కాలంలో not allowed to vote, voting procedure violated అని రాయాలి. దాని కింద ప్రిసైడింగ్ అధికారి తన పూర్తి సంతకాన్ని చేయాలి. నెక్స్ట్ 10th serial నెంబర్లో ఒక వ్యక్తి వచ్చాడు. ఇతను ఎవరై అంటే ఈడీసీ ఓటర్. ఈడీసీ ఓటర్ అంటే గత వీడియోలో మనం చెప్పుకున్నాము, ఎవరైతే ఒక నియోజకవర్గంలో ఓటర్ అయి ఉండి అదే నియోజకవర్గంలో కనుక ఎలక్షన్ డ్యూటీ పడితే అతను ఈడీసీ ఓటర్ అంటారు. ఆ పోలింగ్ స్టేషన్లో అతని ఓటు ఉన్నట్లయితే అప్పుడు అతను ఈడీసీ ఓటర్ సర్టిఫికేట్ ప్రిసైడింగ్ అధికారి నుంచి తెచ్చుకుంటాడు. అప్పుడు మనం ఇతన్ని ఇలాంటి ఈడీసీ ఓటర్ని చివరిలో పంపించాలి ఓటింగ్కి. అప్పుడు ఇతన్ని సీరియల్ నెంబర్ మామూలుగానే ఉంటుంది. ఇతన్ని ఆ రెండవ కాలంలో ఇతని యొక్క మనము ఓటర్ లిస్టులో సీరియల్ నెంబర్లు ఎలా రాయాలి, ఎలా అంటే దీనికి ఒక మాదిరి ఇచ్చారు. అతని యొక్క ఆ ఓటర్ లిస్టులో serial number by part number by assembly constitution number రాయాలి. ఇతని యొక్క సీరియల్ నెంబరు 115, పార్ట్ నెంబర్ 33. ఓకేనా?
అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నెంబర్ 96, అందువల్ల 115/33/96 అంటే serial number by part number by assembly constituency number రాయాలి. అలానే అతను గుర్తింపు కార్డు ఎపిక్ కార్డు తెచ్చాడు, ఈపీ అని రాశాను. అతని యొక్క సంతకం తీసుకున్నాను. నెక్స్ట్ ఇతను ఈడీసీ ఓటర్ కాబట్టి REMARKS కాలంలో ఈడీసీ ఓటర్ అని రాయండి. సో ఈ విధంగా ప్రతి పేజీని మనము నింపుకుంటూ వెళ్ళాలి. ప్రతి పేజీని నింపుకుంటూ వెళ్ళాలి. నింపుకుంటూ వెళ్ళి ఇదే ప్రొసీజర్. ఈపీ తెస్తే జస్ట్ ఈపీ, ఇతర ఏ కార్డు తెచ్చినా సరే ఆ కార్డు యొక్క 4 అంకెలు రాసి కింద కార్డు యొక్క వివరము పేరు రాయాలి. REMARKS కాలం ఎలా రాయాలో ఇలా రాయాలి. రాసిన తర్వాత లాస్ట్ పేజీలో అంటే at the end of poll closing టైంలో ఏం చేయాలంటే లాస్ట్ పేజీకి ఇది ఈ విధంగా మీకు చూపిస్తున్నాను చూడండి. రెడ్ కలర్ ఇంకుతో స్కేల్తో 2 గీతలు కొట్టేసి దాని కింద ఇది రాయాలి. ఏం రాయాలంటే లాస్ట్ ఓటర్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో అది తెలియచేస్తూ రాయాలి. ఇక్కడ last serial number of voter in electoral roll voted at the close of the poll is 115. ఇక్కడ నేను రాసినటువంటి ఈ దానిలో అదే లాస్ట్ సీరియల్ నెంబర్ అనుకున్నాను. సో లాస్ట్ పేజీలో at the time of close of poll 5 గంటలప్పుడు last పేజీలో లాస్ట్ సీరియల్ నెంబర్ ఏం రాసావు అది ఇక్కడ నువ్వు రాయాలి. Last serial number of voter voted at the close of poll దాని నంబర్ వేసి దాని కింద టైం వేయాలి, డేట్ వేయాలి. టైం అంటే 5 PM వేస్తాము, డేటు మే 13 వేస్తాము. దాని కింద మరి అందరూ ప్రిసైడింగ్ అధికారి ఫుల్ సిగ్నేచర్ చేయాలి. అలానే ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ రాసినటువంటి పోలింగ్ ఆఫీసర్ రెండవ అధికారి సంతకం చేయాలి. అలానే ఏజెంట్లు కూడా అందరూ సంతకాలు ఈ విధంగా చేయాలి. సో ఈ విధంగా మనము రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ని ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఈ విధంగా మనము పూరించాలి. Okay, thank you for watching this video.
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు?
10వ తారీఖు. దేనికి నీకు ఇప్పుడు?
ఇంకో 3 రోజుల్లో.